రాలి గ్రామంలో పెడితే బాగుంటుంది, 11:30 టైం అవుద్దేమో, రాలి గ్రామంలో ఈరోజు పెట్టేస్తే బాగుంటుంది, నెల మారింది, అమావాస్య వెళ్ళిపోయింది కదా అన్న ఉద్దేశంతో ఒక పిలుపు వస్తే రాలి గ్రామంలో ఒక అద్భుతమైన స్పందన వచ్చింది. ఒక పండగ వాతావరణం సృష్టించారు జన సైనికులు. ఎందుకంటే రాలి గ్రామంలో నమ్మకం, వీళ్ళు ఏం చేసినా వీళ్ళ కమిట్మెంట్తో పనిచేస్తే ఒక అద్భుతంగా చేస్తారు. బందుల గుర్రయ్య గారు కానీ, రామకృష్ణ, మన దొర సీను, నాగన్న గారు, మన యేసు, పేరు పేరున అందరినీ కూడా, అందరికీ కూడా చెప్తున్నా, మన రాలి గ్రామంలో ఉన్న జన సైనికులందరికీ కూడా ఒక మాకేరన్న గారు కానీ ఒక అద్భుతమైన స్పందన, బాలు నెంబర్ గారు, సత్తుపండు, ఎర్రంశెట్టి సత్తుబాబు, బందులు సీను, మన దొర అందరూ, చెల్లి సత్తుపండు గారు అందరూ ఒక అద్భుతమైన కార్యక్రమంగా చేయటం. అదేవిధంగా నియోజకవర్గం నుంచి కూడా మండలాధ్యక్షులు కానీ, జనసేన జిల్లా కార్యదర్శులు, అలాగే ఇతర నాయకులందరూ, పెద్దలు సలాది రామకృష్ణ గారు, అలాగే సుధీర్ గారు ఈ కార్యక్రమానికి వారు పాపం శ్రమైన నాతో పాటు ప్రయాణం చేసి 2-3 గంటలు సుమారు. అలాగే వీర మహిళలు ముఖ్యంగా చెప్పాలంటే వీళ్ళు నాతో పాటు అడుగులో అడుగేస్తూ ఉంటారు. వీళ్ళు మా నాయకులు ఎక్కడైనా ఒక పక్క కార్నర్ తమ్మాన జారబెట్టేస్తూ ఉంటారు, కానీ ఈ మహిళలు అయితే ఎక్కడ బద్దకించరు. కంపల్సరీ నాతో పాటు అడిగేసి ప్రతి ఇంటి మెట్టు ఎక్కి నాతో పాటు ప్రయాణం చేస్తూ ఒక అద్భుతమైన స్పందన అయితే వచ్చింది. జనసేన రేపు రాబోయే ఎన్నికల్లో విజయం సాధిస్తుంది, జెండా రెపరెపలాడుతుంది కొత్తపేటలో అనడానికి ఇదో నిదర్శనం అని చెప్పి తెలియజేస్తూ ఉన్నా. ఎందుకంటే ఒక అద్భుతమైన స్పందన వచ్చింది. ఈ స్పందన బట్టి అనుకోవచ్చు మనం ఒక మార్పు వచ్చింది, జనసేన పార్టీ వైపు చూస్తున్నారు, పవన్ కళ్యాణ్ గారి వైపు చూస్తున్నారు అని చెప్పి. అలాగే మనం కూడా మన మిత్రపక్షంగా తెలుగుదేశం పార్టీతో కలిసి వెళ్తూ ఉన్నాం. జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా చంద్రబాబు నాయుడు గారు కలిసి ఈ ధృతరాష్ట్ర పాలన, రాక్షస పాలన పోగొట్టాలా, ఈ ధృతరాష్ట్ర కవుల నుంచి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కాపాడాలన్న ఆలోచనతో ఇద్దరూ కలిపి మన పొత్తుతో కలిపి వెళ్ళటం, పొత్తుతో వెళ్ళాలి, ముందుకెళ్ళాలన్న ఒక ఆలోచనతో ఈరోజు ఆరు వారు ప్రకటించిన రోజే ఈ వైసీపీ ప్రభుత్వం పతనం ప్రారంభమైంది, అయిపోయిందని చెప్పి తెలుసుకోవాలా. రాబోయేది మన జనసేన తెలుగుదేశం పార్టీ ఉమ్మడి ప్రభుత్వం రాబోతుంది. మనకున్న సమాచార ప్రకారం అయితే కొత్తపేట నియోజకవర్గం సమీకరణ రీత్యా, మనకున్న సమాచార రీత్యా ఎక్కువ అవకాశాలు జనసేన పార్టీ తీసుకుంటుంది. జనసేన పార్టీ ఎటువంటి అనుమానం లేదు. మనం రేపు విజయం సాధించడానికి సిద్ధంగా ఉన్నాం. మనం మనతో పాటు కూడా తెలుగుదేశం పార్టీ మిత్రపక్షాన్ని గౌరవించి వారిని కూడా కలుపుకుని మనం ముందుకెళ్ళవలసిన బాధ్యత అయితే మనందరి మీద ఉంది. నిజాత మిత్రపక్షాన్ని కూడా తెలుగుదేశంతో కలిసి వెళ్దాం, మనం ప్రయాణం చేద్దాం. ఈ ధృతరాష్ట్ర పాలన, వైసీపీ రాక్షస పాలన మనం అంతం చేయాలి. అప్పటి వరకు మనం విశ్రమించకూడదు. అప్పటి వరకు మనం విశ్రమించకుండా ఈ ఎలక్షన్స్ ఇంకా ఎన్నో రోజులు లేవు, 2 నెలల్లో ఉన్నాయి. ఈ 2 నెలల్లో మనం కృషి చేయవలసిందిగా, మనం కష్టపడవలసిందిగా మీ అందరినీ కోరుతూ, అదేవిధంగా ఈ రోజు మన చలంగారి ఆధ్వర్యంలో దళిత నాయకుడిగా నీతి, నిజాయితీ, నిబద్ధత పవన్ కళ్యాణ్ గారు ఎటువంటి నాయకుడు, ఈ చలం కూడా అంత విలువలు గల నాయకుడు అని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఎంచేతంటే గత ఎలక్షన్స్ లో చాలా బలవంతంగా తీసుకెళ్లి అతనికి కండువా వేసినా కూడా భోజనం కూడా చేయకుండా, ఓ రోజు 2 రోజులు భోజనం చేయకుండా నాకు జనసేన జెండా నా మెడలో పడితేనే భోజనం చేస్తానని ఒక విలువలు గల వ్యక్తి చలంగారని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. అటువంటి విలువలు గల నాయకుడు మన చలంగారు. ఈ చలంగారు ఆధ్వర్యంలో ఈ రోజు మన దళిత యువకులందరూ, నాయకులు అందరూ కూడా జనసేన పార్టీలో చేరడం, వారికి కూడా పేరు పేరున ఈ జనసేన పార్టీలో చేరిన అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తూ, రేపు భవిష్యత్తులో కూడా ఇంకా ఒక అద్భుతమైన స్పందన ఉంది. ఎక్కడికి వెళ్ళినా ఒక బీసీ బలహీన వర్గాల నుంచి కానీ, దళిత సామాజిక వర్గాల నుంచి కానీ జనసేన పార్టీకి విపరీతంగా ఆకర్షితులు అవుతున్నారు, మంచి ఆశీస్సులు ఇస్తున్నారు. రేపు భవిష్యత్తులో మనం విజయం సాధిస్తున్నాం. కొత్తపేట నియోజకవర్గంలో జనసేన జెండా రెప రెప రెపలాడుతుంది అని తెలియజేస్తూ మీ అందరికీ సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన, జై జనసేన, జై జనసేన. ముఖ్యంగా మన రాలి గ్రామ జనసేన నాయకులకు, జన సైనికులకు, నియోజకవర్గాల నుంచి వచ్చిన పెద్దలందరికీ మరొకసారి నా ధన్యవాదాలు తెలియజేస్తూ, రేపు మన వానపల్లి గ్రామంలో జనసేన పార్టీ ఆఫీస్ గ్రామ స్థాయిలో ఓపెన్ చేసుకుంటున్నాం. రేపటితోటే ప్రారంభమవుతుంది మన జనసేన యాత్ర మళ్ళీ వానపల్లి కొత్తపేట మండలంలో అని చెప్పి తెలియజేస్తూ, అలాగే ప్రచారం కూడా ఉంటది కాబట్టి జనసేనకు అవకాశం ఇద్దాం, ప్రజాప్రభుత్వం చేద్దాం, ప్రచారం ఉంటది కాబట్టి మీరందరూ కూడా ఎవరైతే ఈ రోజు అద్భుతమైన స్పందనతో కృషి చేసి మీరందరూ సహకారాలు అందించారు, రేపు మధ్యాహ్నం మళ్ళీ రేపు 4 గంటలకి వానపల్లి గ్రామంలో మనం ప్రారంభిస్తున్నాం కాబట్టి రేపు ఆదివారం మీరందరూ ప్రతి ఒక్కరూ పేరు పేరున కోరేది ఏంటంటే మీ అందరూ హాజరయ్యి దాన్ని కూడా ఇంతకన్నా ఎక్కువ విజయవంతం చేయాలని చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి One Way News.